Hi friends, welcome to Lakshmi Srinivasa పొట్టేల ఫారం. మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఈ వీడియో చేయటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ వీడియో పట్టినా యూట్యూబ్లో TMR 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 ఇదే పదం. అసలు TMR వల్ల ఉపయోగం ఏంటి? ఆ టీఎంఆర్ని మనం రియల్గా వినియోగించుకోవచ్చా? దీన్ని ఇంత హైప్ చేస్తున్నారు కాబట్టి దాని గురించి ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఆ TMR పెంచితేనే మనకు లాభాలు వస్తాయా? TMR పెంచడం వల్ల మనకు నష్టాలు వస్తాయా? TMR వల్ల మనకు అసలు అసలు ఉపయోగం ఏంటి దానివల్ల అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇంకపోతే మనం పొట్టేళ్ళని మనం ఎవరమైనా తెచ్చుకుంటామండి, సంతకో లేదంటే ఎవరి దగ్గర ఎవరి దగ్గర దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం ఎలాగైనా. కానీ వాటిని మేపే విధానంలోనే ఉంది అసలైన సినిమా. మనకి ఎట్లయినా డబ్బులు ఉంటాయి కాబట్టి వెళ్తాము, ఎంతో కొంతకి బేరం ఆడతాము, పిల్లల్ని తీసుకొచ్చేసుకుంటాం. కానీ తర్వాత ఆ పిల్లల్ని తెచ్చిన తర్వాత వాటిని ఎలా పెంచాలి, ఎంత ఖర్చుతో పెంచాలి, ఎలా పెంచితే మనకి ఎంత మిగులుతుంది అనే కాన్సెప్టు చాలా ముఖ్యం అన్నమాట. ఈ ఈ పొట్టేళ్ళ ఫారం ఈ ఫారంలో ఈ ఫారం అనే కాదు, ఈ ఈ ఫీల్డ్లో అట్లా క్యాలిక్యులేషన్ వేసుకొని పెంచగలిగితేనే దీంట్లో లాభాలు చూస్తాం. లేదంటే ఎప్పటికీ లాభాలు అనేది మన దగ్గర దరిదాపుల్లో కూడా ఉండవు. కానీ కనీసం దాన్ని ఈ ఈ వీడియోలో ఉన్న కొన్ని కొన్ని అర్థం చేసుకొని పిల్లల్ని పెంచుకోవటం తెలుసుకోను తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకోండి. ఇంకపోతే ఈ TMR ప్లస్ దానా, TMR సైలేజీ దానా, ఈ మూడిటిల్లో ఇప్పుడు ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే ఈ మూడు అనమాట. సైలేజ్ అంటారా, నాకు తెలిసి ఆ సైలేజీ అనేది గడ్డి మాత్రమే. అది ఎవరమైనా తయారు చేసుకోవచ్చు, మనమైనా తయారు చేసుకోవచ్చు. దాని గురించి ఎక్కడికో వెళ్ళి మనం వెతికి వాళ్ళ దగ్గర ఏడు రూపాయలు పెట్టి అక్కడ కొని, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఒక రెండు రోజులు రెండు రూపాయలు పెట్టి పది రూపాయలు ఖర్చు పెట్టి దానికోసం అంత ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. నా దృష్టిలో సైలేజ్ అనేది నేను నేను నేనే తయారు చేసుకుంటాను కాబట్టి నేను అసలు దాని గురించి పట్టించుకోవటం లేదు. ఇకపోతే ముఖ్యంగా నలుగుతుంది TMR దానా. ఏది ఈ రెండిటిలో ఏది ఏది పెంచి ఏది పెట్టి పెంచితే మనకు ఒక రూపాయి చూస్తాము అనేది ఈ కాన్సెప్ట్ ద్వారా చెప్తానండి. TMR గురించి నేను ముందు చెప్తాను. TMR మనకు వచ్చేసి ఫ్యాక్టరీలో మనకు పదహారు రూపాయలు దొరుకుతుందండి నెల్లూరు దగ్గర.
ట్రాన్స్పోర్ట్ నాకు తెలిసి ఒక two rupees three rupees transport పడుతుంది. ఒక అదేనండి పద్దెనిమిది రూపాయలు అలా వేసుకోండి. మనం వంద పిల్లలు మెయింటైన్ చేయగలుగుతుంటే ఒక బ్యాగు పిల్లకి, చిన్న పిల్లలు అనుకోండి, నాలుగు ఐదు నెలలు అండి, నాలుగు ఐదు నెలల పిల్లల కాన్సెప్ట్ నేను చెప్తున్నాను. నాలుగైదు నెలల పిల్లలు అనుకోండి, ఒక పిల్లకి పావు కేజీ చొప్పున అనుకుందాం. పావు కేజీ చొప్పున వేసుకున్నా కానీ వంద పిల్లలకి వంద పిల్లలకి ఒక ప్యాకెట్ సరిపోతుంది. పాతిక కేజీల ప్యాకెట్ సరిపోతుంది. పాతిక కేజీల బ్యాగ్ ఉంటుంది, పాతిక కేజీల బ్యాగ్ సరిపోతుంది. అప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుందండి. ఇది వంద పిల్లలకి నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది ఓన్లీ ఇది TMR పావు కేజీ వాడటం వల్ల. అదే దానా అదే దానా దానా పరిస్థితికి వెళ్దాం. దానా వేయాలంటే ఖచ్చితంగా రెండు మూడు రకాలు ఉండాలండి. అచ్చం ఒక వెరైటీ అనేది వేయలేము. నాకు తెలిసి the best దానా, తక్కువ ఖర్చులో వెళ్ళే దానా ఏంటంటే వరి నూక నూకండి. మన వస్తుంది కదా మిల్లులో నుంచి, రైస్ మిల్లులో నుంచి మనకి వేస్టేజ్ వస్తుంది కదా నూక, అది నూక పద్దెనిమిది రూపాయలు అలా పడుతుందండి. తవుడు ఇంకపోతే దాంట్లోనే తవుడు కూడా వస్తుంది, తవుడు ఇరవై రెండు రూపాయలు, మొక్కజొన్న ఒక ఇరవై ఎనిమిది అలా ఉంటుందండి. మొత్తం యావరేజ్గా ఒక డెబ్బై రూపాయలు వేసుకుందాం. డెబ్బై రూపాయలకి మనకి మూడు కేజీలు వస్తుంది. నూక కానీ తవుడు కానీ ప్లస్ మొక్కజొన్న కానీ ఏదైనా కానీ డెబ్బై రూపాయలకి మూడు కేజీలు వస్తుంది. ఆ మూడు కేజీలని ఆ మూడు కేజీలు డెబ్బై రూపాయలు కదా, ఒక కేజీకి వేయండి ఇరవై మూడు రూపాయలు ఖర్చు వస్తుంది. ఇరవై మూడు రూపాయల ఖర్చులో మనం పావు కేజీ TMR వేసాం కాబట్టి అక్కడ ఇదే పావు కేజీ క్యాలిక్యులేషన్ ప్రకారం పోతే మనకు ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసలు, ఇంచుమించుగా ఆరు రూపాయలు ఖర్చు అవుతుందండి దానా. ఒక పిల్లకి దానా రూపాన పోతే ఆరు రూపాయలు ఖర్చు వస్తుంది. అదే TMR ద్వారా TMR ద్వారా TMR ద్వారా పోతే నాలుగున్నర నుంచి ఐదు రూపాయల మధ్యలో ఖర్చు వస్తుంది. ఒక రూపాయి తేడా అంతేనండి. TMR అయినా కానీ మొక్క ఈ దానా రూపంలో కానీ ఒక రూపాయి అర రూపాయి తేడా వస్తుంది, అంతకు మించి తేడా రాదు. కాకపోతే అందరూ అవలంబించే పద్ధతి TMR కంటే ముందు ఈ తవుడు నూక మొక్కజొన్న పద్ధతి అందరూ అవలంబిస్తారండి. అవుట్ గ్రేజింగ్ తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. అవుట్ గ్రేజింగ్ తీసుకెళ్లే వాళ్ళు ఖచ్చితంగా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వరకు బయట మేపుకుంటారు. సాయంత్రం వచ్చి ఒక పావు కిలోనో వాళ్ళ వంద గ్రాములు నూట యాభై గ్రాములు వాళ్ళకి దోచినంత నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు రైతు వారీగా నైంటీ నైన్ పర్సెంట్ ఈ తవుడు నూక మొక్కజొన్న కాన్సెప్టే మెయింటైన్ చేస్తాడు. TMR అనేది మెయింటైన్ చేయడు. నాకు తెలిసి ఎక్కడో ఎక్కడో ఇంకా ఫా ఫారమ్స్లో తప్పితే, ఏదన్నా తెలిసిన రైతు అయితే తప్పితే టీఎంఆర్ని ఇలా సాయంత్రం పూట దానా రూపంలో ఖచ్చితంగా దానా రూపంలోనే వాడతారు. TMR అనేది వాడటం అనేది నేను ఎక్కడ చూడలేదు. నాకు తెలిసిన ఫామ్స్కి కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఇదే కాన్సెప్ట్ అనమాట. లేదు ఒక పూట మన ఫామ్లో పెట్టి ఒక పూట బయటికి తీసుకెళ్ళి సాయంత్రం పూట దానా జల్లే వాళ్ళు కూడా ఇదే కాన్సెప్ట్ ఇదే కాన్సెప్ట్ మీద ఉంటారు. కొంతమంది ఏంటంటే పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా మూడు రకాలు మెయింటైన్ చేస్తుంటారు. పచ్చిగడ్డి మెయింటైన్ చేసి, ఎండుగడ్డి మెయింటైన్ చేసి, దానా మెయింటైన్ చేసే వాళ్ళు కూడా కొంతమంది TMR వాడే వాళ్ళు ఉన్నారు. నేను నేను TMR వాడతాను. ఉదయము పచ్చిగడ్డి, మధ్య పచ్చిగడ్డి రెండు పూట్ల, ఎండుగడ్డి రెండు పూటలు ఇచ్చి ఒక పూట TMR వాడతాను నేను.
ఇట్లే ఇట్లే
కొంతమంది ఏమో కొంతమంది నాకు తెలిసి ఎక్కువ ఎక్కువ పర్సంటేజీ నూకలు, తవుడు, మొక్కజొన్న కాన్సెప్ట్ మాత్రమే వినియోగిస్తారు. అట్లా వినియోగించే వాళ్ళకి దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదండి, ఒక రూపాయి ఉంటుంది. కాకపోతే ఏది వినియోగించుకోవాలి అనేది మటుకు మనం నిర్ణయించుకోవాలి.
వన్ సెకండ్
మన పిల్లలు ఎక్కడ ఉంటున్నాయి, మనము ఎలా పెంచుతున్నాం, మన పరిస్థితులు ఏంది అని దాన్ని బట్టి మీరు మూవ్ అవ్వండి. అవుట్ గ్రేజింగ్ తీసుకెళ్ళి మేపుకునే వాళ్ళకి ఖచ్చితంగా నూకలు, తవుడు, మొక్కజొన్న కాన్సెప్ట్ నెంబర్ వన్ అండి.
వెయ్యి చూసుకో, దాంట్లో తిరుగు చూసుకొని దానికి ఇంత దానికి ఇంత వెయ్యి.
ఒక పూట బయటికి తీసుకెళ్ళి ఒక పూట ఒక పూట ఫామ్లో పెంచే వాళ్ళకి కూడా నూకలు, తవుడు, మొక్కజొన్న కాన్సెప్ట్ నెంబర్ వన్. ఈ TMR అవసరం లేదు. ఫామ్స్లో పెంచుతారు చూడండి, వాళ్ళు ఖచ్చితంగా గడ్డి ఎండుగడ్డి రకం ఉంటే TMR మీద బేస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎండుగడ్డి కానీ ఉంటే ఈ తవుడు, నూక, దాన, ఈ మొక్కజొన్న కాన్సెప్ట్కి వెళ్తే నెంబర్ వన్. పావు కేజీ బదులు ఇంకా ఒక యాభై గ్రాములు ఎక్స్ట్రా వేయండి. పిల్ల పెరిగే కొంది ఇంకో పది గ్రాములు పెంచుకోండి, పెద్ద ఖర్చు రాదు. టీఎంఆర్కైనా అదే ఖర్చు వస్తుంది, దీనికైనా అదే ఖర్చు వస్తుంది. అందుకని అవుట్ గ్రేజింగ్ తీసుకెళ్లే వాళ్ళు మటుకు కంపల్సరీగా ఇదే కాన్సెప్ట్ వాడుకోండి. ఫాముల్లో పెంచే వాళ్ళు వాళ్ళకి పచ్చిగడ్డి ఉండి ఎండుగడ్డి దొరకనోళ్ళు TMR ఎంచుకోండి. ఎందుకంటే దాంట్లో ఎండుగడ్డి ఉంటుంది ప్లస్ దానా ఉంటుంది. ఉండటం వల్ల ఏంటంటే మీకు ఎండుగడ్డిగా ఉపయోగపడుతుంది, దానాగా ఉపయోగపడుతుంది, రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లకు పావు కేజీ వేసే కాడ ఇంకొక వంద గ్రాములైన ఎక్స్ట్రా వేసుకొని TMR మెయింటైన్ చేసుకోండి. అంతేగాని టీఎంఆర్ఏ వాడాలా, దానానే పెట్టుకోవాలా అనే కాన్సెప్ట్ అనేది లేదు. ఇప్పుడు నేను చెప్పే దాని ప్రకారము ఆలోచించుకొని మీకై మీరు నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళండి. అంతేగాని దానికి దీనికి పెద్ద ఖర్చు ఏమి కాదండి. ఒక్క రూపాయి తేడా, రెండు రూపాయలు తేడా అంతే. ఆ రూపాయి రెండు రూపాయలు ఎక్కడో దిక్క మనం కవర్ చేసుకోవాల్సిందే అంతే. ఎందుకంటే మనం ఫామ్లో పెరుగుతుంటాం కాబట్టి వాటికి అచ్చం పచ్చిగడ్డి వేయటం వల్ల జబ్బులు ఎక్కువ వస్తుంటాయి. అట్లా కాకుండా ఎండుగడ్డి రూపంలో సైలేజ్ కానీ, ఇంకా సైలేజ్ అంటే ఎనిమిది రూపాయలు పెట్టి మనం సైలేజ్ తెచ్చి వాటికి మనం పెంచే దాంట్లో ఏం ఉండదు కాబట్టి, ఇంక TMR అన్న అయితే దాంట్లో నాలుగు రకాల దానాలు ఉంటాయి, రెండు రెండు మూడు రకాల గడ్డి రకాలు ఉంటాయి కాబట్టి వేసుకుంటే సరిపోతుంది, అట్లా వెళ్తాం.
మొత్తవా నాకు చెప్పా రా ఇటు రా, ఇటు నిలబడు.
ఇంకొకటి ఏంటంటే దీంట్లో TMR వాడటం వాడటం వల్ల ప్లస్ ఏంటంటే ఈ liver tonic, calcium tonic, vitamin tonics, ఇటువంటి విటమిన్ మల్టీ విటమిన్ పౌడర్స్ ఇటువంటి ఏంటంటే ఖర్చు తగ్గుద్ది అనమాట. ఈ టా ఈ TMR వాడటం వల్ల ఆల్మోస్ట్ దాంట్లోనే ఉంటాయి కాబట్టి అటువంటి కొన్ని ఖర్చులు తగ్గుతాయి. ఈ దానా రూపంలో నూక, తవుడు, మొక్కజొన్న కాన్సెప్ట్ రూపంలో పెంచే వాళ్ళకి మటుకు ఖచ్చితంగా లివర్ టానిక్ అనేది కంపల్సరీగా ఇవ్వాలా, కాల్షియం టానిక్ అనేది ఇవ్వాలా, విటమిన్ పౌడర్స్ అనేవి ఖచ్చితంగా ఇస్తే ఇంకా పిల్ల బాగా గ్రోత్గా వస్తాయి, బాగా తింటాయి అన్నమాట. ఖచ్చితంగా ఇవి వాడాలి అంతే. అంతేగాని దానికి దీనికి పెద్ద తేడా లేదు. ఇంకపోతే ఈ ఈ చూస్తున్న చాప్ కట్టర్ అండి, నేను కొత్తగా తెప్పిస్తున్నాను. మన కొత్త ఫామ్లోకి ఈ చాప్ కట్టర్ అనేది తెప్పిస్తున్నాను.
ఈ లోపలి పెట్టు ఫోటో.
చాలా బాగుంది. నేను దగ్గరికి వెళ్ళి చూశాను ఈ ప్రోడక్టు కటింగు. మనకు ఒక వన్ వీక్లో మన ఫామ్లోకి వస్తుంది. దీని గురించి కూడా మీకు ఒక వీడియో తెలియపరుస్తాను. దీన్ని నేను ఫస్ట్ ఫస్ట్ ఫామ్లో ఒక చాప్ కట్టర్ కొన్నాను. ఇది ఒక చాప్ కట్టర్, ఇది ఒక రెండో చాప్ కట్టర్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కానీ కొంచెం బాగుంది. ఐరన్ కాదు, బ్లేడ్స్ ఐరన్ కాదు, మెటాలిక్ అని అంటున్నారు. చూద్దాము, వచ్చిన తర్వాత నేను మీకు దీని గురించి పూర్తిగా అనేది వివరిస్తాను. ఒక బ్రదర్ అడిగారు, చాప్ కట్టర్ అన్న మీరు ఏ చాప్ కట్టర్ వాడతారు ఎలా అని అని అడిగారు. అందుకని ఈ వీడియో అనేది ఈ మధ్యలో ఈ చాప్ కట్టర్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది బ్రదరు. చూసుకోవచ్చు ఈ చాప్ కట్టర్ను. నాకు తెలిసి థర్టీ ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది. మూడు త్రీ బ్లేడ్స్ ఇది. అయితే ఈ చాప్ కట్టర్స్ మటుకు బాగా నరుకుతాయండి, సన్నగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మా పావు ఇంచు హాఫ్ ఇంచ్ ఆ రేంజ్లో పడుతుంటుంది. ఫోర్ జీ బుల్లెట్ కానీ ఎండుకుట్టి కూడా ఎండుకుట్టి కూడా నరుకుద్ది. అది ఈ ఈ చాప్ కట్టర్ స్పెషల్. ఇంకపోతే ఈ TMR, ఈ నూకలు, మొక్కజొన్నలు, తవుడు నూకలు కంటే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఫామ్ ఫార్మింగ్లో గడ్డి రకాలు. అవిగా అవి ఉంటేనే ఇవన్నీ, అవి కానీ లేకపోతే మనము ఎన్ని దానాలు పెట్టినా ఎన్ని చేసినా దాని ఖర్చులకే సరిపోతాయి. పచ్చిగడ్డి ఉండాలి, ఎండుగడ్డి ఉండాలి, దానా ఉండాలి. ఈ పచ్చిగడ్డిలో వాళ్ళ ఇష్టం వచ్చింది వేసుకోవచ్చండి. మీకు నచ్చింది, మీకు అనుకూలంగా ఉండేది, మీ పరిస్థితులను బట్టి, మీ మీ వర్షాభావ పరిస్థితులను బట్టి, మీ వర్షాలను బట్టి, మీ నేలను బట్టి మీకు పచ్చిగడ్డి అనేది మీకు నచ్చినట్టు వేసుకోండి. ఇంక ఎండుగడ్డి అంటారా, కొంతమందికి కొన్ని కొన్ని రకాల ఎండుగడ్డలు దొరుకుతాయి. ఎట్లా అంటే వేరుశనగ చెత్త అని, ఇంకపోతే మినుము చెత్త అని, కంది చెత్త అని, ఇట్లా కొన్ని కొన్ని దొరుకుతుంటాయి. అట్లాంటి దొరికే వాళ్ళు ఖచ్చితంగా అది వాడండి. పచ్చిగడ్డి కంటే ఎండుగడ్డిలో ది బెస్ట్గా పిల్లల గ్రోత్ వస్తాయి. పచ్చిగడ్డి పెంచు అచ్చం పచ్చిగడ్డి పెంచడం వల్ల జబ్బులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. జ్వరాలు రెండు రోజులకు ఒకసారి జ్వరాలు, వంద పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక దానికి రెండు మూడు రోజులకు ఒకసారి జ్వరం వస్తానే ఉంటుంది. నేను అవన్నీ అనుభవించున్నాను. అదే ఎండుగడ్డి కానీ తగిలిచ్చామంటే ఇంకా జబ్బు అనేది మనం ప్రశాంతంగా ఎక్కడైనా మన పని మనం చేసుకోవచ్చు, ఇంకొక పని చేసుకోవచ్చు. ఫామ్ పొద్దు పదే పదే ఫామ్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ధైర్యంగా ఉండొచ్చు అనమాట. ఇంకపోతే ఈ పచ్చిగడ్డి అని అంటారు, అది అందరు పెంచుకుంటారు. నాకు తెలిసి వీటన్నిటికంటే దానాల్లో నెంబర్ వన్ దాన అందరూ మొక్కజొన్న, తవుడు, నూక ఇవన్నీ అనుకుంటారు. కాదు, తెల్ల జొన్న అని ఉంటుంది, కొన్ని దిక్కల పచ్చజొన్న అని ఉంటుంది. ఆ జొన్నను కానీ మీరు అది థర్టీ రూపీస్ రాకుంటుంది, ట్వంటీ ఎయిట్ థర్టీ రూపీస్ రాకుంటుంది ఆ జొన్న. ఆ జొన్నని కానీ మీరు రెండు పలుకులుగా కానీ మూడు పలుకులుగా కానీ ముక్కగా కొట్టించుకొని ఆ జొన్న వాడగలిగితే అది నెంబర్ వన్ దానా అండి. నేను ఒక సీనియర్ని అడిగాను నిన్న మా ఫామ్ దగ్గరికి, ఒక పర్సన్ బాగా సీనియరు, తొంభై ఏళ్ళు ఉంటాయి ఆయనకి. ఆయన చిన్నతనం నుంచే పొట్టేళ్ళను పెంచాడు. నేను అడిగాను ఆయన్ని, పెద్ద ఆయన ఈ ఇప్పుడు ఈ TMR అని ప్యాకెట్లని, తవుడు, దానా, నూకలు ఇవన్నీ వచ్చాయి కదా, మీ కాలంలో పిల్లల్ని బాగా పెంచేవాళ్ళు అంట కదా, ఏమేమి పెట్టి పెంచేవాళ్ళు అంటే ఇది చెప్పాడనమాట. అయ్యా మా కాలంలో జొన్నలు మాత్రమే, జొన్నలు, సజ్జలు ఇవి మాత్రమే మేము ఎక్కువ పండించే వాళ్ళమి. అలా పండించడం వల్ల మాకేందంటే జొన్నలు జొన్నలు పెంచడం వల్ల మంచి గట్టి బలం అండి, పిల్లలకి బాగా గ్రోత్ వస్తాయి, బాగా గట్టిగా ఉంటాయి, మాంసం కూడా దిగుద్ది, మన కాడ కొనుక్కొని పోయిన వ్యక్తికి కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి, పదే పదే వస్తుంటాడు మన దగ్గరికి ఒకసారి లాభం చూశాడంటే అని చెప్పాడండి. నేను నేను మా ఫామ్లో మటుకు ఈసారి పచ్చిగడ్డి ఇదే దీన్నే ఈ జొన్ననే, తెల్ల జొన్ననే గవర్నమెంట్ సబ్సిడీలో సీడ్ ఇచ్చిందండి ఆంధ్రప్రదేశ్లో. థర్టీ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఎంతో పడింది. సూపర్గా మొలిసాయండి. నేను వేసాను, రెండు ఎకరాలు వేసాను. ఈ రెండు ఎకరాల్లో ఒక ఎకరాలు ఒక ఎకరా మటుకు సైలేజ్ ప్లాంట్ కోసం సైలేజ్ ప్లాంట్ కట్టించాను నేను. సైలేజ్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను ఒక వీడియోలో తెలియపరుస్తాను మీకు. ఆ సైలేజ్ ప్లాంట్ ఎలా కట్టుకున్నాను అన్ని విషయాలు ఒక వీడియోలో మీకు తెలియపరుస్తాను. ఒక ఎకరా మటుకు సైలేజ్ కోసం వాడుతున్నాను. ఎందుకంటే ఈ TMR కానీ, నేను కూడా ఈ TMR ప్యాకెట్లు కొనటం కానీ, ఎండుగడ్డి కానీ ఇవన్నీ కొనటం, కొని పిల్లల్ని సాకటం అనేది చాలా కష్టంగా ఉందండి లాంగ్ గ్యాప్లో. అలాంటప్పుడు ఏం చేయాలంటే మన సొంతంగా మనకు అవసరం, మనకు అనుకూలమైన వాటిని తయారు చేసుకోవాలి కాబట్టి అన్న కాన్సెప్ట్తో నేను ముందుకెళ్తున్నాను. అందుకనే నైంటీ నైన్ పర్సెంట్ ఖర్చులు తగ్గించడానికి నా ఫామ్లో ప్రయత్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఐదు వందల పిల్లల కాన్సెప్ట్తో జరుగుతున్న ఫామ్ కాబట్టి చాలా వరకు ఖర్చులు తగ్గించుకోవాలి. నేను లక్షల్లో ఖర్చు అవుతుంటుంది ఒక నెలకి. అలాంటప్పుడు నేను ఎక్కడెక్కడ ఖర్చులు తగ్గుతాయి అనే కాన్సెప్ట్ మీదే నేను అన్ని ప్రయత్నాలు అనేది జరుగుతున్నాయి. నేను రెండు రకాల అదే రెండు ఎకరాల జొన్నగడ్డి వేసానండి. ఆ గడ్డిలో రెండు ఎకరాల్లో ఒక ఎకరా మటుకు సైలేజ్ ప్లాంట్ కోసం వాడతాను. రెండు రౌండ్లు కటింగ్ వచ్చుద్ది, అది రెండు రౌండ్లు సైలేజ్ ప్లాంట్ కోసం వాడతాను. ఒక ఇంకొక మరొక ఎకరా ఉందండి కదండి, ఆ ఎకరా పాల దశలో ఉన్నప్పుడు కంకులు కంకి పాల దశలో ఉన్నప్పుడు కోసేస్తానండి. కోసేసి ఒక ఇరవై రోజులు వాటిని బయట నేల మీదే కట్టలు కట్టి చిన్న చిన్న కట్టలు కట్టి ఎండగడతాము. ఎండగట్టిన తర్వాత వాటిని అన్నింటిని తీసుకొచ్చి మన ఫామ్ దగ్గర స్టోర్ చేస్తాము. వర్షానికి తడవకుండా స్టోర్ చేసేసి ఏదో ఒక పూట, రోజులో ఒక పూట కొన్ని దంట్లు తీసి చాప్ కట్టర్ ద్వారా చాప్ కొట్టేసి దానికి లైట్గా ఎండాకాలం అయితే మొలాసిస్ తగిలించుకోవచ్చండి. చలికాలం మొలాసిస్ అనేది వాడకూడదు. ఎండాకాలం మటుకు మేము మొలాసిస్ దొరుకుద్ది మాకు. ఇక్కడ సుబ్బారెడ్డి ఫ్యాక్టరీ అని ఉంది, ఆ ఫ్యాక్టరీలో మాకు దొరుకుద్ది అనమాట మొలాసిస్. ఆ మొలాసిస్ ఎండాకాలం మాత్రమే వాడాలి ఎవరమైనా కానీ, నేనైనా మీరైనా. ఆ మొలాసిస్ ఏంటంటే జస్ట్ చల్లుతామన్నమాట దాని మీద, అంటే పిల్లలు ఇష్టంగా తింటాయి, బాగా గ్రోత్ వస్తాయి మొలాసిస్ వాడటం వల్ల కూడా. ఆ ఎండాకాలం మటుకు దాన్ని వాడతాము, చలికాలం మటుకు ఆ మొలాసిస్ వాడము. ఆ దానికి లైట్గా నీళ్లు చల్లి, చలికాలం అయితే లైట్గా మొక్క ఆ జొన్నకి మా లైట్గా నీళ్లు చల్లి తవుడు యాడ్ చేస్తాము. ఆ తవుడు యాడ్ యాడ్ చేయటం వల్ల కొంచెం తవుడు, కొంచెం ఉప్పు నీళ్ళు, కొంచెం బెల్లం నీళ్ళు లైట్గా యాడ్ చేస్తాం అనమాట. అప్పటికప్పుడు యాడ్ చేయటం వల్ల ఏంటంటే కొంచెం తియ్యగా, పుల్లగా, ఉప్పగా అట్లా ఉండటం వల్ల బాగా ఇష్టంగా తింటాయి అన్నమాట. అట్లా ఎండు కుట్టిని మనమే రెడీ చేసుకోవాలి, సైలేజ్ని మనమే రెడీ చేసుకోవాలి. ఏదైనా ఫుడ్డు నైంటీ నైన్ పర్సెంట్ మనం మనం మనమే తయారు చేసుకునే విధంగా ఉంటేనే ఈ ఫామ్లో సక్సెస్ అయ్యి ఒక రూపాయి మిగులుద్దండి. అన్నీ బయట తెస్తాము, TMR మీద పెంచుతాము. TMR మీద ద్వారా పెంచండి, ఒక్క ఒక అంత ఆత్రంగా ఉంటే ఒక ఒక బ్యాచ్ పెంచండి, డిపాజిట్లు కూడా దొరకవు ఆ ఆ TMR వాడటం వల్ల. వాడండి, కానీ TMR తెచ్చుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకొని వాడుకోండి. కానీ రోజుకి ఒక పూట మెయింటైన్ చేసుకునే పని అయితే చేసుకోండి, అంతేగాని రోజు మొత్తం TMR పెట్టి వాళ్ళకంటే రన్నింగ్ ఉందండి. పిల్లలు తెచ్చుకుంటారు, త్రీ మంత్స్కి మార్కెట్ ఉండాలి. TMR వాడే వాళ్ళు ఖచ్చితంగా మార్కెట్ ఉంటేనే ఖచ్చితంగా ఈ బ్యాచ్ని త్రీ మంత్స్కి కానీ ఫోర్ మంత్స్కి కానీ ఈ పిల్లల్ని ఖచ్చితంగా అమ్మగలను అనే వాళ్ళు ఉంటే TMR తెచ్చుకొని పెంచుకోండి, లాస్ ఏం రాదు. కానీ మార్కెట్ చేయ చేయలేకపోతే ఆ పిల్లలు మన దగ్గరే ఉంటాయి. ఒక్కసారి టీఎంఆర్కి అలవాటు పడిన పిల్ల వేరే ఫుడ్ తింటది. కానీ ఆ పిల్ల టీఎంఆర్తో గ్రోత్ వచ్చినంత గ్రోత్ దీనికి రాదనమాట. నేను ఈ బ్యాచ్లోని ఇప్పుడు పెంచుతున్న బ్యాచ్లోని ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లల్ని ఒక్క ఫైవ్ డేస్ TMR ఆపానండి. అసలు చూద్దాం అసలు ఇటు పరిస్థితి ఏందని ఒక్కసారి ఫైవ్ డేస్ వాడి, ఒక ఒక టెన్ డేస్ వాడి ఒక ఫైవ్ డేస్ TMR ఆడితే మరలా నేను ఫస్ట్లో ఎలా తెచ్చానో పిల్లలు మరలా ఆ స్టేజ్కి వెళ్ళిపోయినాయి. మరలా ఇప్పుడు వాటిని మరలా ఆ స్టేజ్కి మరలా TMR ఉన్న స్టేజ్కి తీసుకురావాలంటే పది రోజులు ఎక్స్ట్రా పట్టిందనమాట. ఐదు రోజుల్లో TMR వేయకపోతే పది రోజులు వెనక్కిపోయినాయి. మరలా మనం కంటిన్యూ చేయడానికి ఆ పది రోజులు ప్లస్ ఈ పది రోజులు ఇరవై రోజులు, మళ్ళీ ఇరవై ప్యాకెట్లు TMR వాడితే మరలా గ్రోత్ వచ్చాయండి. అలాంటి సిచ్యువేషన్ అనమాట TMR. ఆ TMR వాడినంత కాలం పిల్ల చాలా బాగుంటుంది. అది ఎప్పుడైతే ఆపుతామో అప్పటి నుంచి పిల్ల ఇంకా దాని రూపురేఖలు అన్నీ మారిపోతాయి. మన వల్ల కాదు వాటిని చూడటం, ఫామ్లో వాటిని చూడలేమన్నమాట. అటువంటి పరిస్థితి అర్థం చేసుకోండి. మీకు నేను ఒక్క పూట మాత్రమే TMR వాడతాను నా ఫామ్లో, ఒక్క పూట మాత్రమే. అది కూడా దానా దానా రూపంలో వాడే టీఎంఆర్ని నేను దీంట్లో వాడుతున్నాను, అంతేగాని పూల్ పూర్తిగా నేను వాడను. నాలుగు ఎకరాల పచ్చిగడ్డి ఉంది నాకు, రెండు ఎకరాల జొన్న కుట్టి ఉంది, దాన్నే ఎండుగడ్డిగా తయారు చేస్తాను, దాన్నే సైలేజ్ ప్లాంట్గా రెడీ చేసుకుంటాను. దాన్నే అవసరమైతే పాత్ర వేసుకొని రోజు జొన్నగడ్డిగా ఒక పూట జొన్నగడ్డి కట్ చేసినా చాలా మంచి లాభం అండి. జొన్న విత్తనాలు కానీ జొన్న గడ్డి కానీ చాలా మంచిది. ట్రై చేయండి ఎవరైనా కానీ. రెండు ఎకరాలు జొన్నగడ్డి పెట్టుకోండి, ఒక పూట పిల్లలకి చాపు కొట్టండి. జొన్నగడ్డి ఎప్పుడైనా కానీ ముప్పై రోజుల పంటని నలభై ముప్పై ముప్పై ఐదు నలభై రోజుల పంటని కట్ చేసి ఏ పిల్లకి పెట్టొద్దండి, పిల్లలు ఇబ్బంది పడతాయి. నలభై రోజులు దాటాలి జొన్నగడ్డి తినాలంటే ఏ పిల్లైనా కానీ, బర్రెలైనా ఆవులైనా పొట్టేళ్ళైనా ఏ అయినా నలభై రోజులు దాటాలండి, గుర్తుపెట్టుకోండి. ఆ లోపు కట్ చేయొద్దు. పిల్లలు ఏంటంటే అది మంచి వాటర్ కంటెంట్ మీద ఉంటుంది. ఇంకేంటంటే కొంచెం ఒక్కొక్కసారి పిల్ల కడుపు కూడా ఉబ్బుద్ది అనమాట. నలభై రోజులు ముందు కానీ కట్ చేయొద్దు, తర్వాత కట్ చేసుకోండి. TMR అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి వాడుకోండి, అంతేగాని పూర్తిగా TMR మీద బేస్ అవ్వద్దండి. నేను నాకు నచ్చిన పద్ధతి ఒకటండి.